రెండు ఫేజ్ల నామినేషన్స్ అయిపోయింది. అవి second phase and third phase. Second ఫేజ్లో మాకు మునగాల పోలీస్ స్టేషన్, మునగాల సర్కిల్ లిమిట్స్లో మునగాల, నడిగూడెం, మోతేలో నామినేషన్స్ అనేది జరుగుతుంది. ఇక్కడ మొత్తం 33 నామినేషన్ సెంటర్స్ ఉన్నాయి. ప్రతి దగ్గర కూడా మేము 1+3 బందోబస్తు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా ప్రతి ఒక్క ముందుకి ఎక్కడైతే ప్రవర్తన నియమాలు ఏదైతుందో model code of conduct వాళ్ళకి క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా మా యొక్క ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐస్, ఎంపీడీఓ గారితో, ఎంఆర్ఓ గారితో కోఆర్డినేషన్ తోటి వాళ్ళ రెవెన్యూ సిబ్బంది, మా పోలీస్ సిబ్బందితో కూడా వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఎప్పటికప్పుడు వీళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా ఒకరికొకరు షేర్ చేసుకుంటూ ఎక్కడ కూడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా, నామినేషన్ సెంటర్లో ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ అనేది జరుగుతున్నది. సీనియర్ ఆఫీసర్ లెవెల్లో మేము కూడా ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఎప్పటికప్పుడు ఆఫీసర్స్కి మరియు రెవెన్యూ ఆఫీసర్స్ కోఆర్డినేషన్తో ఉండి కూడా వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్స్ కూడా ఫాలో అవుతూ ఎప్పటికప్పుడు వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటివరకు అయితే ప్రశాంతంగా జరుగుతుంది. మ్యాక్సిమం మేము ఎక్స్పెక్ట్ చేసేదంటే ఎల్లుండి మంగళవారం ఉంది కాబట్టి రేపు గిట్ట ఎక్కువ నామినేషన్స్ రావచ్చు, లేదంటే లాస్ట్ డే రావచ్చు. ఏదున్నా కూడా 5 గంటల లోపల ఎవరైతే లోపలికి వస్తారో వాళ్ళందరికీ కూడా టోకెన్స్ ఇచ్చేసి ఎప్పటి వరకు నామినేషన్ అవుతుందో అప్పటి వరకు కూడా వాళ్ళందరికీ కూడా నామినేషన్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. కానీ 5 o'clock లోపల వచ్చిన ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా నెంబరింగ్ ఇచ్చి వాళ్ళకందరికీ కూడా నామినేషన్ ప్రతి దగ్గర కూడా మేము ఎండిఓ గారి తోటి కోఆర్డినేషన్స్ తోటి వాళ్ళ యొక్క చైర్స్ కానీ వచ్చిన వాళ్ళకి చైర్స్, వాటర్, లైటింగ్ ఫెసిలిటీ అన్ని కూడా ఏర్పాటు చేయడం అవుతుంది. అదేవిధంగా ఈ యొక్క పోలింగ్ సంబంధించిన మెటీరియల్ కూడా ఎక్కడెక్కడ ఉంటుంది కాబట్టి నైట్లో మామూలు పెట్రోలింగ్ కానీ, బ్లూ కోట్స్ కానీ, పెట్రోల్ వెహికల్స్ కూడా ఎప్పటికప్పుడు పెట్రోలింగ్ చేస్తూ అక్కడ పాయింట్ బుక్స్ పెట్టి వాటిని ఎప్పటికప్పుడు చెక్ చేస్తుంటారు. ప్రతి దగ్గర కూడా మేము రెవెన్యూ సిబ్బంది కానీ ఎంపీడీఓ గారికి కానీ చెప్పడం జరిగింది. వాళ్ళ సిబ్బంది కూడా అక్కడ ఉంటారు. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజల యొక్క శాంతి భద్రతకు ఎట్లాంటి విఘాతం కలగకుండా మేము చర్యలు తీసుకుంటాం. ఈ యొక్క పత్రికా విలేకరులు కూడా మాకు ఎలాంటి ఏమైనా సమాచారం ఉంటే కూడా మాకు కూడా ముందస్తుగా తెలియజేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.